పొగడ్తలు కోరుకునేవారు ఎవరో తెలుసా? వాళ్ళకి కొంచెం గర్వం ఉందన్నమాట. గర్వం ఉన్న వాళ్ళే పొగడ్తలకు పడిపోతారు. దీనుడు ఎవరేమనుకున్నా నా దేవుడు ఉన్నాడు అనుకుంటాడు. గర్వం అంట నిన్ను పతనం చేస్తుంది. ఎవరైతే దేవుని బిడ్డలారా మెప్పు కోరుకుంటారో వాళ్ళ మనస్తత్వము ఎంత ఘోరమో తెలుసా? దెయ్యం మనస్తత్వం అది. ఎందుకంటే చూడండి, దెయ్యం ఏం చేసింది? సాతాను ఏం చేసింది? పరలోకములో అంట దేవుణ్ణి మహిమపరుస్తుంటే ఆ దేవుడికి మహిమ రాకుండా నాకు రావాలంటుందంట అది. సాతాను ఎవరు అసలు? దేవుడు దేవదూతలో ప్రధానమైన దేవదూత. ఎందుకు దేవదూత దెయ్యమైపోయింది ఇప్పుడు? దేవుడికి రావాల్సిన ఆ ఘనత గొప్పతనం అంతా కూడా నాకు రావాలి అంటుంది. యెషయా గ్రంథము 14వ అధ్యాయం 12 వచనం నుంచి కనబడుతుంది. ఏకువ చుక్క తేజో నక్షత్రమా, ఆకాశము నుంచి నువ్వు ఎలా కిందడిపోయావు? నువ్వు జనాలనే పడగొట్టిన నువ్వు ఇప్పుడు నేలకెందుకు పడిపోయావు నువ్వు? చూడండి, మహోన్నతునితో నన్ను నేను సమానం చేసుకుంటాను అని మనసులో అనుకుందంటే ఇది దేవుడి ఘనతను లాక్కునేవాడు దెయ్యం. యెషయా గ్రంథము 42వ అధ్యాయం 8వ వచనం చూడండి. ఏంటి? నాకు రావలసిన ఘనత ఎవరికి ఇవ్వనన్నాడు. అయితే దేవుడికి రావలసినటువంటి ఘనత, క్రెడిట్ మనం తీసుకోకూడదంట. నీ పిల్లలకి నువ్వేమిచ్చినా, ఈవెన్ నువ్వు తల్లిదండ్రులకు నువ్వేం చేసినా, దేవుని బిడ్డలారా గొప్ప ఫీల్ అవ్వద్దు. ఆ సామర్థ్యాన్ని ఇచ్చింది దేవుడు నీకు. ఆయన అంటాడు, నాకు రావలసిన ఘనత ఎవరికి రాని నేను, నాకు కోపం వచ్చేస్తుంది ఆ విషయంలో. వాళ్ళ మీద దేవుని కోపం పనిచేస్తుంది. చూడండి, కొంతమంది ఏంటి, విగ్రహాలకి ఇస్తున్నారంట ఘనత, మంచి రోజులకి ఇస్తున్నారంట, ముహూర్తాలకి ఇస్తున్నారంట, లోక సంబంధమైన ఆచారాలకు ఇస్తున్నారంట. దేవుడికి ఇవ్వాల్సిన ఘనత, దేవుడి నామములో నువ్వు అడుగేయాల్సినటువంటి నీవు లోకము, ముహూర్తాలు, మంచి రోజులు, మంగళవారాలు, అమావాస్యలు, ఇవన్నీ ఎక్కడవి నీకు? ఎవడు చెప్పాడు నీకు? ఎవరికి ఘనత ఇస్తున్నావు? ఈరోజు దేవుని బిడ్డలారా, లోకములో ఇటువంటి వాటికి నువ్వు ఘనత ఇచ్చావంటే గనుక జాగ్రత్త, దేవుని కోపం.